అందరికీ నమస్కారం. వేదిక మీద నాయకులందరికీ మరియు ముఖ్యంగా తేజస్వి మరియు తేజస్వి ఇద్దరికీ నమస్కారం. ఈరోజు అన్ని విషయాలు అందరూ మన వాళ్ళే చెప్పారు. నిజంగా రాబోయే కాలం మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఎందుకంటే ఈ రోజు మీ నారీమణులంతా, మహిళలంతా ముఖ్యంగా ఎప్పుడు ఓటేద్దామా, ఎప్పుడు నలభై రోజులు అవుతుందా అని ఎదురు చూస్తున్న రోజు రాబోతుంది. ఖచ్చితంగా ఈ రోజు మనమందరం కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం చాలా ఉన్నాయి. మనకు రావాల్సిన పథకాలన్నీ అందరూ వివరించారు. మరి నేను వివరిస్తే కూడా అంత బాగుండదు. మన సూపర్ సిక్స్ పథకాల గురించి అందరికీ అన్ని విషయాలు తెలియజేస్తారు. మన నాయకులు, కార్యకర్తలు కూడా అందరూ ఇంటింటికి వచ్చి తెలియని వాళ్ళకి. అలాగే మీరు అనుకుంటున్నట్టు మన kalyandurg నియోజకవర్గం రాబోయే రోజుల్లో మంచి నియోజకవర్గంగా రాష్ట్రంలో మహిళలందరూ కూడా మంచి రహదారులు ఉంటాయని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే అలాగే మనకు ముఖ్యంగా ఇప్పుడు ఏ ఊరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, నాయన మాకు చెరువులు నీళ్ళు ఎప్పుడు వస్తాయి, ఎలా ఇస్తారు అని. ఖచ్చితంగా చెప్తున్నా, మీ చెరువులన్నిటికీ కూడా నీళ్లు రెండున్నర సంవత్సరాల్లో వస్తాయి, రెండున్నర సంవత్సరాల్లో వచ్చి తీరుతాయని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అలాగే ఈ మధ్య ఒక ఆయన పెద్ద మనిషి మన నియోజకవర్గ నాతో పాటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఒక ఆయన పెద్ద మనిషి ఈ రోజు ఆయన మనకి నాలుగున్నర సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని ఈ ఈ పార్లమెంటుగా ఆయన ఎంపీగా ఉన్నారు. ఈ పార్లమెంటుగా ఎంపీగా ఉండి ఆయన ఏ రోజు కూడా ఈ kalyandurg గురించి పట్టించుకోని రోజు లేదు. కానీ ఈ నిన్ననే ఆయన ఏదో మాట్లాడాడు, కుక్క ఏం పని చేస్తుందమ్మా తల్లి, కుక్క ఏం పని చేస్తుంది చెప్పండి? విశ్వాసంగా ఇంట్లో ఉంటుంది, కుక్క విశ్వాసంగా ఇంట్లో ఉంటుంది. అలాగే నేను ఇక్కడ ఈ నియోజకవర్గంలో నాకు తెలుసో తెలియకో అంటే ఈ రోజు నీ మీ అభ్యర్థిగా ఉన్నా, ఇది అభ్యర్థి కాకముందు గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ కాన్స్టిట్యున్సీ నుంచి కనీసం పన్నెండు వందల మంది ఎంప్లాయీస్ ఉంటూ ఆరు వేల మంది ఏదో రకంగా వాళ్ళు మా కంపెనీ నుంచి లబ్ధి పొందుతున్నారు. అంటే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వాళ్ళ కంపెనీలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, మీరు ఇలా చేస్తున్నారు, కుక్కకి ఆవుకి అంటారు. ఆవు అందరికీ తెలుసు, పాలు ఇస్తుంది, దాని నుంచి వచ్చే చాలా రకాలమైన ఉత్పత్తులు ఉన్నాయి. అది మన మనకన్నా మన మిత్రపక్షమైన బీజేపీ వాళ్ళు ఇంకా బాగా చెప్తారు ఆవు గురించి, ఎందుకంటే ఆవు చాలా మందికి చాలా ముఖ్యమైన ముఖ్యమైనది కాబట్టి. ఇలా రకరకాల వ్యక్తిగత విమర్శలు చేసుకోవడం నా బాధ్యత కాదు. నేను ఇంకొకసారి కూడా ఏ ఒక్కరిని కూడా వ్యక్తిగత విమర్శలు చేయను. ఎందుకంటే ఏదో ఒక రకంగా వ్యక్తిగత విమర్శలు చేసి వాళ్ళని, వాళ్ళ ఇంట్లో వాళ్ళని, వాళ్ళ సంబంధించిన వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. దయచేసి రంగయ్య గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, నేను ఏ ఒక్క మీద నువ్వు ఎలా అయితే నెల నెల జీతం తీసుకున్నావో అలా నెల నెల నేను మా వాళ్ళకి జీతం ఇచ్చాను తప్ప నేను ఏ విధమైన చేయలేదు. దయచేసి రంగయ్య గారు ఇంతటితో వ్యక్తిగత విషయాలు ఆపేద్దాం. ఏదైనా ప్రత్యక్షంగా మనం అభివృద్ధి మీద పోరాటం చేద్దాం, అభివృద్ధి మీద డిబేట్ పెట్టుకుందాం, అభివృద్ధిని ఎలా చేయాలనేది డిబేట్ పెట్టుకుని ముందుకు వెళ్దాం తప్ప ఇది ఎందుకంటే ఇక్కడ మనకు అభివృద్ధి కావాలి. మన నీ పైన నేను విమర్శించడం, నా పైన నువ్వు విమర్శించడం మనకు అవసరం లేదు. అభివృద్ధి ఇక్కడ ముఖ్యమైన అంశం. మీరు కూడా అభివృద్ధిలో రండి, ఏదైతే అభివృద్ధి చేయాలనుకుంటారో చేయండి, తప్పులేదు. ఎందుకంటే నేను రోడ్లు వేయడానికి వెళ్తా అంటే నేను ఈరోజు ఈ ఈ ప్రజలు చెప్తా అంటే రోడ్లు వేయట్లేదు. ముఖ్యంగా మీరు అడగండి, మీకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలని, ప్రతి నియోజకవర్గం మీకు తెలిసిన వాళ్ళని అడగండి. వాళ్ళు కూడా అడిగి నాతో రోడ్లు వేయించుకున్నారు. మా దగ్గర డబ్బులు లేవు, రోడ్లు వేసేయమంటే ఏ ఇచ్చినాం. చాలా మంది ప్రజలకి, ఆఫీసర్లకి ఇబ్బందులు ఉంటాయంటే. అలానే ఇక్కడ మా నియో నేను ప్రజా ప్రతినిధిగా మీ ముందుకు వస్తున్నాను. వాళ్ళు అడగడంలో నేను వేయించడంలో తప్పేంటి? మీరు దాన్ని స్వీకరించాలా? అవసరమైతే మీరు కూర్చొని ఇద్దరం కూర్చొని మాట్లాడి అభివృద్ధి ఎలా చేయాలనేది ముందుకు పోవాలి తప్ప ఇలా వ్యక్తిగత విమర్శలు చేయడానికి ప్రయత్నం చేయొద్దు. నేను కంపెనీని నడుపుతున్నాననే అభిప్రాయం ఉండొచ్చు, కానీ దాంతో పాటు ఎంతో మందికి ఉపాధి కూడా ఇస్తున్నాను. ఉపాధితో పాటు ఇప్పుడు రాబోయే kalyandurg కుటుంబం అంతా కూడా నా ప్రజలు, ఆ కుటుంబంలో మీలో ఒకటిగా నేను ఇక్కడే ఉంటున్నాను. మీ ఓటర్గా కూడా నమోదు చేసుకుంటున్నాను. ఎక్కడ కూడా రంగయ్య ఓటర్గా నమోదు చేసుకున్నానో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే మీ ఓటర్గా నమోదు చేసుకుంటున్నాను. ఇక్కడ ఇల్లు నిర్మించుకొని ఎప్పుడు మీలో ఒకటిగా ఉంటానని ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. సభాముఖంగా మీ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నా. సైకిల్ గుర్తుకు అందరూ ఓటేయాలా? జై సైకిల్, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
మనకు సురేంద్ర గారు ఎన్నో సందేశాలు ఇచ్చారు. ఇచ్చిన.